ఏందిరా అక్కడ వండుకుని వస్తున్నా? వాన పడుతుంది.
నాలుగు ఇల్లు అడుక్కుంటూ వచ్చినాయి.
ఛీ, కాదు, మా అమ్మ ఇచ్చి పంపించింది. వర్షం పడుతుంది, ఈ బట్టలు ఆరు.
అది కాదు మనుగా, నాన్నకి టీవీ లేదు.
ఏందయ్యా, ఏమని అడుగు ఏమని అడుగుతా ఏమని అడుగుతా ఆ?
అశుపురా
ఏమని అడుగుతా చెప్పు ఒకసారి.
తాత నాన్న
ఆ, నానా తాతానా?
తాత టీవీ నాన్ టీవీ నీదు అశుపుతా
ఆ, ఆ. అని చెబుతా. ఆ, మరి కొనుక్కోండి. మా నాన్న అడిగేది దేనికి? మీరు కొనుక్కో మీరు కొనుక్కోండి.
చంపట్ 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 బట్ట
మనకా డబ్బులు లేవని చెప్తారు.
మా నాన్న అడిగేది దేని? తాత టీవీ లేదు కొను అని చెబుతా. ఆ.
చంపట
నువ్వేనా ట్రైనింగు? కర్త కర్మ క్రియ మొత్తం నువ్వేనా?
చూడుమా.
కొడతాం కొడతాం. ఇంకోసారి అడిగావనుకో, అడుగుతావా? ఏమని అడుగుతా?
తాత నా టీవీ లేదు, నాను టీవీ లేదు ఆ చెప్పుతా
ఆ, ఆ, ఆ. ఆ చెబుతా. ఉండు, ఫోన్ చేస్తా, చెప్దుగాని ఉండు. మరి ఇప్పుడు వెళ్ళావుగా, చెప్పలేదా? చెప్పలా?
చెప్పుతా.
ఎందుకు చెప్పలా? చూడండి, పొద్దున అమ్మమ్మ తీసుకొచ్చి పొద్దున అమ్మమ్మ తీసుకొచ్చి నాటింది మళ్ళీ చెట్టు మళ్ళీ అంటూ. మొన్న నాటింది ఎందుకో చనిపోయింది, ఇదిగో ఇప్పుడు నాటింది మళ్ళీ.
లేదు నానా లేదు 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 అంత లేదు నానా నానా లేదు
సైకిల్ ఏది నీది? నీ సైకిల్ ఏది?
లేదు.
ఎక్కి తొక్కమ్మా, ఎక్కి తొక్కవా?
పట్టుతా
పడతా, నేను పట్టుకుంటాలే.
కింద పట్టుంటా.
కింద పడవు, నేను నేను పట్టుకుంటాలే, ఎక్కు.
పాడు బండి
పాత బండి ఎక్కుతా.
పాడు బండి
పాత బండి మీద పడ్డావా? ఇప్పుడు పడవలే, నేను పట్టుకుంటాలే. ఎక్కు. ఎక్కువా? ఇటు తిప్పు, ఇటు, అటు కాదు.
ఎక్కుతా.
ఇదా నీకు
అటు అటు పోని, నాకొద్దు, నా కళ్ళు వద్దు, అటు పోని.
పక్కన
పక్కకా, ఇటు ఇటు పోని,
పక్కను పక్కను
పోని, అది పోని, నడుపు.
దా పాటను పాడు
పడతా పో, పక్కకు పో అంటే పద, పోని, నడుపు నడుపు. ఇది చూడు చిచ్చా, నడుపు.
పట్ట పట్ట
ఇటు తిప్పు హ్యాండ్లు, అట్ట అనకూడదు, కింద తొక్కాలి.
నానా నన్ను నానా నానా నాన్న నాన్న
వాడు సైకిల్ తొక్కుతున్నాడంట,
తొక్కు.
దా నిన్ను దా దా పూలు వద్దు దా నిన్ను పూలు వద్దు
ఆ. పా.
ఫోన్ వద్దంట, అటంటే పడే ఫోను.
ఆడితో
నేను ఇందా నుంచి లేచి మొహం కడుక్కోమంటే కడుక్కోలేదు, కానీ వాళ్ళ అబ్బాయి ఫోన్ ఆడ పడే అనగానే పడేసాడు. ఇంకేదైనా కావాలన్నా కూడా మీ అబ్బాయిని అడుక్కో, నేను నేను చెయ్యను.
వన్నీ కూర్చుంది
తగ్గు.
బి
టైర్ మారవాలి, ఇది పడుతుంది.
అది వానలో తడిచి ఎండకెండి చూడు ఎట్ట అయిపోయింది సైకిల్.
పడది.
వాడు అట్లా నెడుతున్నాడు, కింద తొక్కటం చూపి వాడికి. గుద్దిండి గుద్దిండి, ఏహే ఇటు జరుపు, అది వాడు ప్యాంట్ తీయటానికి. ఇటు పోనీమా, ఇటు ఇటు. ఇది వచ్చేసి మా నాన్న కాలుకు దెబ్బ తగిలింది కదా, అవన్నీ తినకూడదు చట్నీలు అని చెప్పి కారం అయితే మార్చిన కారం అయితే నూరింది.
ఇడ్లీ అయితే కాలుతున్నాయి, ఇక మీ ఇష్టం. ఫస్ట్లో అసలు నాకు ఇడ్లీ ఇష్టం ఉండేది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అసలు తినను. ఇప్పుడు కూడా ఏదో ఒకటో రెండు అంతే, పెద్దగా ఇష్టం ఉండదు నాకు. నాలుగు. మా అబ్బాయి ఏది పట్టుకుంటే అది. ఇక ఆపరా.
డంగిరివాన డంగిరివాన డంగిరివాన.
పంపించింది అమ్మ.
ఎవరు?
అమ్మ పంపించింది. నువ్వు తిన్నావా?
చిన్నలా చిన్నలా
తిను
తినలే మరి, తినరా.
తిను, నీళ్ళు పోసు తిను.
మంచి చాలు.
మమ్మీ
ఇంకొద్దు,
వాన వస్తుంది, వాన.
వాన వాన పడుతుంది.
అయ్యో,
తెచ్చా
పడింది. అట్టుంది అట్టుంది అట్టుంది. ఏం కాదు, రూపాయి కాదు.
మార్చిన కాదు అమ్మ తాత ఏం కాదు తీసుకో.
అది తినండి, దాంట్లో
నీత
కా పడేస్తావు నువ్వు,
ఇది.
పడేస్తాడు అమ్మమ్మ.
ఏ పెడతారా? ఏ పెడతారా?
ఎన్నని ఆర్డర్ పెడతావు నువ్వు? ఎన్ని ఆర్డర్ పెడతావు?
పెట్టారు కానీ నేను కూడా పెడతాను.
నీకు ఎన్ని ఆర్డర్ పెడతావు చెప్పు. ఎన్నోది ఇది?
రివ్యూ ఇచ్చి మళ్ళీ ఇద్దామని.
ఇది ఎన్నోది చెప్పు నాకు. ఇది ఎన్నోది? అప్పుడు వేసుకున్నా, తేటం వేసుకోవటం కూడా అయిపోయింది.
లూజ్ ఉందా?
పైగా ఆర్డర్ పెడితే మాత్రం ఊరుకోను.
లూజ్ ఉందా?
లేదు, కరెక్ట్గా సరిపోయింది.
మా నాట్లాగలేదా?
మరి మొన్న ఎక్సెల్ లూజ్ అయింది, మరి ఇదేం సరిపోయింది? డ్యాన్స్ చేసింది చాలు. రెండు స్టెప్లే, ఇదిగో ఇదిగో రెండు స్టెప్లేరా.
ఇప్పుడైతే నేను మా బాబు అయితే గోల చేస్తున్నాడు తినేయమన్నా అని చెప్పి, ఇక కొట్టుకెళ్తే ఆటం ఎందుకని నేనే ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా వచ్చిందో చూసి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చా లేదా అనేది నేనైతే చెప్తాను. చాలా సింపుల్, అసలు ఎవరైనా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాము కూడా వేసుకోవాలి, కానీ నేనైతే వేయట్లేదు, అంటే లేదు ఇంట్లో ఇప్పుడు మళ్ళీ దానికోసం ఏమీ లేవని చెప్పి నేనైతే వేయట్లేదు. వాము ఉంటే వాము కూడా అయితే వేసుకోండి. ఇది ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉండాలి. ఇది ఇదైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడు అవసరమైన నీళ్ళు పోసుకుంటా. నేను ఎక్కువ చేయట్లేదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి, అంటే పోతే కొంచెమే పోయిద్ది, ఒకవేళ బాగోపోతే అని. బాగా నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం గట్టి పిండిగానే కలుపుకోవాలి. చూసారు కదా ఇలా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ చేసుకుందాం.
దాంట్లో కూడా గాడే ఉంది చెట్టు కాడ తీసుకొని చేస్తాను నీ మీద బాగా చేసేవా?
బాగా అంటే అంత మందంగా ఏం కాకుండా నార్మల్గా కొంచెం మందంగా కాకుండా పలుచగా వచ్చేటట్టు చేసుకోండి.
లేదా?
చూసారు కదా, ఇట్లా గట్టి కలుపుకుంటే మనకి కింద అయితే అతుక్కోకుండా ఉంటుంది, కింద
సరే.
కింద అంటుకోకుండా అయితే వచ్చింది.
మాది వచ్చేసి ఇది గ్యాస్ బండ తక్కువ ప్లేస్లో ఉండటం వల్ల నాకైతే కొంచెం ఇరుగ్గా ఉంది ఫాస్ట్గా చేయటానికి, అందుకని చిన్నగా చేస్తున్నా. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకుందాం. ఆల్రెడీ అక్కడ నూనె అయితే కాగిపోయింది, సిమ్లో పెట్టుకుందాం. నాకు పెద్దగా షేప్స్ అయితే రావు, నేను ఎప్పుడు ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయటం. చూద్దాం, ఎవరైనా ఫస్ట్లో నేర్చుకోరు కదా, అలవాటు అయ్యే కొద్దీ అలవాటు అయిపోయింది వాళ్ళకు కూడా, పర్వాలేదు. చూడండి, నేను ఫస్ట్ ఆలోచించండి ఏ షేప్లో కట్ చేయాలని. ఇప్పుడైతే మొత్తం మనం నూనెలో అయితే వేసుకుందాం, తీసేసి బాగోదు కాబట్టి పిండి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. సిమ్లో పెట్టి అయితే వేపుకోవాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది.
చూచిగో
ఒళ్ళు మట్టి పెడుతుంది. ఏంది మరి బిడ్డగా బిడ్డగా ఎక్కడుందా?
చాకులు చాకులు
పోతే
తాత ఒకటి రెండు పెట్టుకోవా?
నీకట్టు
తాతంకి రెండు, తాతకి రెండు, తాతంకి రెండు ఇయ్యి ఇయ్యి
కంపట్ట పట్ట
వద్దులే, మేము అనుకుంటాం కానీ
తాతంకి
తాత వండుకుంది కాకుండా
ఈ చూచా
మేము అనుకుంటాంగా.
కావకదేమో పొలాలు
ఏడ్చను.
అమ్మాయి తర్వాత తీసుకుంటు.
వాడు చిన్న పాడేస్తాడు.
ఇస్తావు ఇవ్వ తాతంకి,
తాత ఒకటి వస్తాడు వాడు నోట నాకేం కలిసి పడేస్తాడు. దారి చేసుకోమా.
తాతకి ఇయ్యి. నాకు నచ్చిన బాగుంది. అమ్మమ్మ అమ్మమ్మని అడుగు,
బాగానే
నీకు నచ్చినాయి అట?
చూసి చెప్పు అమ్మమ్మ.
బాగానే ఉంది ఇది.
నచ్చిందా?
బాగానే ఉందిలేరా.
ఏంటిది అది?
ఈ గవలు చేసిందిగా
జాంకాయ.
గోధుమ పిండితో చేసా.
గోధుమ పిండి, గోధుమ పిండితో చేసింది కంచుకాయలాగా.
నీకు జాతవ్వా?
నేను ఎప్పుడు చేయలే.
మా అబ్బాయి అసలు వదలట్లా పళ్ళెం పట్టు. ఓకే, మా అబ్బాయి నాకు ఇచ్చాడు, ముద్దు పెడుతున్నాడు మా అబ్బాయి
నాకు
బాగానే ఉంది, సూపర్ కారం కారం.
ఫ్లయింగ్ కిస్.
కారం వేసా నీకుందే.
మరే మరే.
బాగా బాగా బడా.
నాకు చూసా.
అది మళ్ళీ.